అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva ఎడ్జర్ channel. ఇది నిజంగా శ్రీనివాసులు చూస్తున్నట్టుంది. ఇది పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకోయా మరి అది అంతే చాలు.
అది ఏం పొడిచా పొడిచినా నువ్వు చోరు చేస్తావు.
అందరికీ నమస్కారం, welcome to Shiva ఎడ్జర్ channel. ఈ రోజు అయితే మనము ఆదివారం జరిగినటువంటి 2024లో 3వ తారీఖున ఈ యొక్క ఎద్దులను అయితే చూసుకోవడం జరిగింది. గత రోజుల్లో మునుపటి రోజుల్లో చూసాం, గుడికల ప్రాంతానికి మొట్టమొదటిసారిగా కిలారి పశుపోషకులు, పాలపల్ల దూలు వాసస్సులు మంది రైతు సంబరాలు అంటే తన వంతు ముందుంటానని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి తోకనల్లు అయితేనేమి, ఉన్నటువంటి శ్రీనివాసులు అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి శ్రీనివాసులు అయితేనేమి దగ్గర ఉండబ్బా. 2023న మొదలు పెట్టారు. తర్వాత మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ వచ్చింది. ఈ రోజు మళ్ళా ఒక ఎద్దు జతతో ముందుకు రావడం జరిగింది.
చెప్పండి. ఏం చేయండి,
మీకు సేద్య పనులకు ఏదో ఉంటాయంటారు, బాగుంటాయి.
చేద్దాం పనికి బాగుంటావని తీసుకున్నాం.
బేరం మొదలు ఎంత చెప్పారు?
1.10 చెప్తున్నారు.
1.10. ఎంత కుదుర్చుకున్నారు?
90 90 ఉన్నాయి.
90 90. ఇవన్నీ కడలు వేసినాయి అన్నారా? రెండు రెండు వైపులు వెళ్తున్నారా?
రెండు
మరి ఇంత ముందు పెద్ద పొగరున్నట్టువే పట్టేశారు. మరి ఇవి ఎలా ఉంటాయంటారు పనితనం?
మామూలు పనికి బాగుంటావు.
పని బాగుంటాయి. మరి ఇంత ముందు దుళ్ళు వచ్చే ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది అంటారు?
ఒక సంవత్సరం గ్యాప్ గ్యాప్
సంవత్సరం గ్యాప్ వచ్చింది. మరి ఇప్పుడు కూడా సేద్య పనులకు అంటూ ఏమైనా అవకాశం ఏమైనా ఉందా?
చేద్దాం పనులు కూడా.
సేద్య పనులు కూడా. మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాస్. అదేవిధంగా ఇక్కడ గౌడ్ కూడా ఉన్నారు, మరి ఆయనతో కూడా మాట్లాడదాం.
లాస్ట్ అయ్యన్నా
పట్టుకో. అదే మరి వీరు కూడా మొదలు పెట్టినటువంటి ఈ రోజున శ్రీనివాసుల వారు పట్టియడం జరిగింది. ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. అన్న నమస్కారం అండి.
నావే అవి ఏమన్నా ఎద్దులు నావే ఇవే.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే నమస్తే వీరేంద్ర.
వీరేంద్ర. మరి గత రోజుల్లో మీరు బాగా అయితే స్పీడ్ చేశారు. ఈ రోజు మరి ఆయన ఎన్ని రోజులు గ్యాప్ వచ్చిందండి?
సంవత్సరం
సంవత్సరం గ్యాప్ వచ్చింది. మరి ఇవి కూడా ఏ పండ్లు కంటూ తీసుకొచ్చారు?
చేద్దాం పనులకే
సేద్య పండ్లు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని జతలు ఉన్నాయి దీని దగ్గర?
ఒకటే ఉంది.
ఒకటే.
ఇంతకు మరి పిల్లలు ముందు పెట్టారు, వెనకలు ఉండరు. వాళ్ళు ఎద్దులు తీసుకున్నారు కదా, మీ అభిప్రాయం ఏమంటారు?
నువ్వు గొప్పడా ఉండు రజ్జప్ప చాలా పెంచాను.
తాగా ఎద్దులు ఫస్ట్ టైం తీసుకున్నాడు సమ్మర్ అక్కడ ఇడి.
అవి చిన్నప్పటి నెలలు కట్టెళ్ళి వాడేం కట్టలేడా?
ఈ ఎద్దులు ఎన్ని రోజులు ఏం తీసుకున్నాడు?
ఇప్పుడు తీసుకున్నాడా?
మరి ఇంతకు ముందు ఉండే కదా, ఎన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది ఆయనకి?
ఏం గ్యాప్ వచ్చలేదు, 6 నెలల గ్యాప్ వచ్చేది.
6 నెలలు. ఇవి కూడా సేద్య పండ్లకే పెడతారా?
చేతి పనులకే.
సేద్య పండ్లు మీ దగ్గర మీరంతా కలిసి ఉమ్మడి గూడు కూడా చాలా చక్కగా జరిపించేవారు.
నమస్కారం అన్న.
మరి చాలా గ్యాప్ వచ్చింది, చాలా రోజుల తర్వాత ఈ జతతోటి ముందుకు రావడం జరిగింది. ఇవి కూడా సరుకు మరి మీరు చూశారు కదా, భరోసా ఏ విధంగా ఉంటారు?
ఏం బాగా వాతావరణం ఇచ్చినారు చూడ, బాగా వాతావరణం ఇచ్చినారు గ్యారంటీ.
బాగా పోతాయంటారు. మీ పేరు?
నల్లయ్య
ఇది మీ ఉన్నాయి మీ జత మీవి కూడా?
మేము ఉండవని నిన్న చంద్రాన్ని తీసుకున్నాం.
ఓకే, thank you అండి. ఓకే రైట్, సంతోషం.
ఏ
ఇదే అనమాట, మరొక వీడియోలో కలుసుకుందాం. 100 నిమిషం. ಆಯ್ತು ಆಯ್ತು ಆಯ್ತು.